యువ నాయకులు మన స్థానిక శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క ఇల్లు మరియు భూములు కోల్పోయినటువంటి రైతులకు, ప్రజానీకానికి అత్యధిక మొత్తంలో డబ్బులు శాంక్షన్ చేసి వారి ఖాతాలో ఈరోజు వేసినటువంటి మన గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు శ్రీ అనిరుద్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, భూములు కోల్పోయినటువంటి ప్రజలందరికీ కూడా డబ్బులు మంజూరు చేసి వారి ఖాతాలో వేసిన శుభ సందర్భంగా వారికి భోజనం ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి వల్లూరు ఉదండాపురం గ్రామ ప్రజల తరఫున, జడ్చర్ల మండలం తరఫున వారికి కృతజ్ఞతలు తెలుపుతూ అన్న స్థానిక శాసనసభ్యులు వేదిక వరకు రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చేటువంటి అధికారులు, అనధికారులు, గౌరవ తహసీల్దార్ గారు మరియు వారి యొక్క సిబ్బంది జరిగినట్లయితే బాగుంటుందని మీతో మనం చేస్తున్నాం. కాంగ్రెస్ కార్యకర్తలు కొంచెం దారి ఇచ్చినట్లయితే ఈ గ్రామ వల్లూరు గౌరవ స్థానిక శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గారికి ఈ గ్రామాల ప్రజల తరఫున వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఇప్పుడు కొద్ది క్షణంలోనే స్థానిక శాసనసభ్యులు వారి ఈ ప్రోగ్రామ్ ను సక్సెస్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఎంబీఎన్ఆర్ ఉదండాపూర్ గ్రామ కార్యకర్తలు, నాయకులారా, ప్రజలారా, ఈ ప్రోగ్రామ్ ప్లీజ్.
Sinu sinu camera.
ఉండండి, బాలు ఉండండి, న్యాచురల్గా ఉంటుంది. కొంచెం ప్లీజ్ కింది కూర్చొని తీసుకో, కింది కూర్చొని తీసుకో ఒక వీడియో. అమ్మ కొందరుగా కింది కూర్చొని తీసుకో, నువ్వు అంటున్నా అదొకసారి తీసుకో.
జరగండి మీరు. జరగండి అమ్మ, మీరు కూర్చుంటారా? అన్నా అన్నా కొంచెం జరగన్నా, నీ చెవుల కానొచ్చు జరుగు, కొంచెం చెవుల కానొచ్చు జరుగు. అమ్మా మీరు జరగండి, మీ లొల్లి దీంట్లో రికార్డ్ అవుతుంది. నిలబడుతున్నా, కొంచెం జరగండి, నేను తీసుకుంటున్నాను. ఇట్లా చూసాం లోపలికి
పడబోతున్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇంకోటి, రేటు పెరిగిన తర్వాత నేను క్లారిటీ ఇస్తున్నాను. ఇప్పుడు అకౌంట్ లో పడ్డాయని చెప్పి రేటు పెరిగినారు పడేయని అనుకోకండి. ఏదైతే రేటు పెరిగిందో ఆ అమౌంట్ కూడా ప్రతి ఒక్కరి అకౌంట్ లో పడతాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. భోజనం చేద్దాం, ప్రతి ఒక్కరితో మాట్లాడతాను, ప్రతి ఒక్కరి బాధ వింటాను. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు ధర్నాలు చేసినా కానీ నేను తప్పు పట్టలేదు, ఎందుకంటే అది మీ హక్కు. మీరు అన్ని కోల్పోయినారు, దాన్ని నేను ఎప్పుడూ తప్పు పట్టలేదు. మీకోసం వచ్చినాను, మీకోసం నిలబడతాను, మీకోసము మీ ప్యాకేజీ సాధించే వరకు మీకు ఖచ్చితంగా నిలబడతాను, మీతోనే ఉంటానని చెప్పి మాటిస్తూ మన సీఎం రేవంత్ రెడ్డి గారు నాకు మొన్న ఫోన్ చేసినప్పుడు చెప్పిండు, ఖచ్చితంగా ప్యాకేజీ కంప్లీట్ చేయాలి మనం, వాళ్ళకి అండగా నిలబడతాను, నువ్వు వాళ్ళకి నా తరఫున భోజనం పెట్టు, వాళ్ళని కలువు, వాళ్ళతో మాట్లాడు, వారికి భరోసా ఇవ్వమని చెప్పి సీఎం గారు నాకు చెప్పడం జరిగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడినాను. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మహబూబ్ నగర్ మీటింగ్ ఉండే, ఆ రోజు పైసలు లేవు, గత ప్రభుత్వంలో పైసలన్నీ మొత్తం వీళ్ళకి లోన్లకే అయిపోయినాయి, లోన్లు తెచ్చినారు, లోన్లకే అయినాయి, మన దగ్గర డబ్బులు లేవు, పైసలు లేవు, కరువైన వారికి చేస్తామంటే ఆ రోజు నేను ఒక పని చేయండి, కరువైన వారికి చేయండి, ఎవరు భూములు అయితే పోయినాయో వాళ్ళ భూములు వెనకకి ఇచ్చేయండి అని చెప్పిన, లేకుంటే ప్రాజెక్ట్ కంప్లీట్ చేయండి అని చెప్పిన. దాని తర్వాత మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మళ్ళీ ఇంకొక రివ్యూ మీటింగ్ జరిగింది. ఆ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా అవును 70% కంప్లీట్ అయింది, ఇంకా 30% కంప్లీట్ కావాలి అంటే అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇమీడియట్ గా ఖచ్చితంగా, ఎందుకంటే పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ లా కరువైన వరకు నీళ్ళు వచ్చేది కేవలం 2 లక్షల ఎకరాల వరకే ఆయకట్టు ఇవ్వగలుగుతాము. కానీ ఉదండపూర్ రిజర్వాయర్ కాడికి నీళ్ళు వస్తే 8 లక్షల ఎకరాలకి నీళ్ళు ఇవ్వగలుగుతాము. ఇదే మన పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ కి ఇది మన గుండెకాయ అని చెప్పేసి ఇది ఖచ్చితంగా కంప్లీట్ చేయాలని చెప్పి ఆ రోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాం, నీళ్లు తీసుకొస్తాం, మీ త్యాగాలు గుర్తిస్తాము, మీకు అండగా నిలబడతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఇప్పుడు మనం అందరం కలిసి భోజనం చేస్తాం. ఈ రోజు పార్టీలకు అతీతంగా
మనకి పార్టీల సంబంధం కాదు, నాకు ఇక్కడ ఉన్న మనుషుల సంబంధం. మీ ప్రేమ నాకు కావాలి, మీకోసం నేను పనిచేస్తా అని చెప్పి తెలియజేస్తూ కలిసి భోజనం చేద్దాము. ఈరోజు ఏమి మనం రాజకీయాలు మాట్లాడాల్సిన అవసరం లేదు, కలిసి భోజనం చేద్దాము. రేపు మంగళవారం నాడు ఉదండపూర్ వాసులు మీకు ఎవరికైనా ఆబ్జెక్షన్స్ ఉంటే మీరు ఖచ్చితంగా కలెక్టరేట్ ఆఫీస్ పోండి. ఎందుకంటే మీ అవార్డు కూడా ఆ రోజు ఫస్ట్ అవార్డు పాస్ అవుతుంది. డిలే అయింది. ఆ రోజు కూడా నేను చెప్పినాను, వద్దు సర్వే ఆపకండి, నన్ను నమ్మండి, నాకు 6 నెలలు టైం ఇవ్వండి అని చెప్పి అడిగినాను. ఈ రోజు కూడా చెప్తున్నాను, మీరు పోండి, ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం ఉంటే చేయండి, అక్కడ కాకుంటే నా దగ్గరికి రండి, నేను కూడా కలెక్టర్ గారితో మాట్లాడి మీ సమస్యలు ఏదున్నా కానీ పరిష్కారానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. డిసెంబర్ 9 తారీఖు మన డెడ్ లైన్, దాని లోపల మనం అన్ని కంప్లీట్ చేసుకుందామని చెప్పి కూడా తెలియజేస్తూ మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడికి వచ్చేసిన ప్రెస్, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా వాసులు కూడా అందరికీ కూడా మాతో కలిసి భోజనం చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఉదండపూర్ ముంపు గ్రామాలకు మీతోని భోజనం చేయాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు రాజకీయాలు మాట్లాడను, ఏ పార్టీల గురించి మాట్లాడను. మనకి అన్యాయం జరిగింది, మీరు మీ భూములు, మీ ఇండ్లు మీరు కోల్పోయారు. తాతలు సంపాదించిన ఆస్తి కానీ, మనం సంపాదించిన ఆస్తి కానీ అవి పోతే ఆ బాధ ఏందో నాకు తెలుసు. నేను గెలిచినప్పటి నుండి అసెంబ్లీలో మీరు గెలిపించిన తర్వాత మైక్ పట్టుకున్నప్పుడు అసెంబ్లీలో నా నోటి నుండి మొదటి అక్షరం వచ్చింది ఉదండపూరు. ఉదండపూరు గ్రామస్తులకు ఒక మాట ఇస్తున్నాను, సర్వే చేయించినారు, కొంచెం డిలే అయింది. ఈ మంగళవారం నాడు కూడా ఎవరిదైతే మన ఇబ్బందులు ఉంటే కలెక్టరేట్ కి వెళ్ళండి, అవార్డు పాస్ అయిపోతుంది, మీ పైసలు కూడా తొందరగానే పడిపోతాయి. సీఎం రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చినారు, డిసెంబర్ 9 లోపల మీకు మొత్తం R&R package complete చేస్తారని చెప్పి. ఇదే కాకుండా రేటు పెంచాలని చెప్పి నేను మీకోసము సీఎం గారితో మాట్లాడినాను. ఫైల్ ప్రాసెస్ లోనే ఉన్నది, లా డిపార్ట్మెంట్ లో ఉన్నది. ఈ వారంలో అది కూడా కంప్లీట్ అయిపోతే, ఇది కూడా కంప్లీట్ అయిపోతే అది విరిగిపోతుంది. ఇది కూడా లా డిపార్ట్మెంట్ క్లియర్ అయిపోతే భట్టి విక్రమార్క గారితో కూడా మాట్లాడడం జరిగింది. మనకి అదృష్టము సీఎం రేవంత్ రెడ్డి గారు మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన లింగంపేట్ అల్లుడు, వాళ్ళ మామగారి ఊరు జడ్చర్ల నియోజకవర్గం. భట్టి విక్రమార్క గారు వాళ్ళ అన్న మల్లు అనంతరాములు గారు మనకి ఎంపీగా పనిచేసినారు. వాళ్ళ కుటుంబం మల్లు రవి గాని భట్టి విక్రమార్క గాని వాళ్ళకి ప్రతి గ్రామం జడ్చర్లలో వాళ్ళకు కూడా తెలుసు. ఈ ముగ్గురు ఉన్నందుకు మనకి న్యాయం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇదే కాబట్టి మిమ్మల్ని అందరినీ కలిసేదానికి వచ్చినాను. మీ భూములు పోయినాయి, ఇండ్లు పోయినాయి, మీరు కొత్త జీవితము, కొత్త ప్లాట్లలో మళ్ళీ ఇల్లు కట్టుకొని అక్కడికి రావడం జరుగుతుంది. నాకు ఆ బాధ తెలుసు. మీరు పుట్టింది ఈ గ్రామం, పెరిగింది ఈ గ్రామం, చదువుకుంది ఈ గ్రామం. అలాంటి గ్రామము నీట మునిగిపోతుంది. కానీ ఒకటి మాత్రం మీకు తెలియజేస్తున్నాను, మీ వల్ల ఉదండపూర్ నుండి 8 లక్షల ఎకరాల కోసం నీటి సరఫరా మీరు త్యాగం చేసిన భూముల నుండే ప్రతి రైతుకి వెళ్తాడని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను.
అనిరుద్ రెడ్డి గారి నాయకత్వం, అనిరుద్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈ రోజు ఒక పక్క బాధ, ఒక పక్క మీ త్యాగం. మీ త్యాగం మేము ఎప్పుడు మరవలేము, మరవము. జీవితాంతం మీ త్యాగం అందరూ గుర్తు చేసేలాగా, గుర్తయ్యేలాగా నేను చూపిస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. డిసెంబర్ 9 లోపల మీ ప్యాకేజీలు అన్ని కంప్లీట్ అవుతాయని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. రేటు కూడా ఖచ్చితంగా పెంచిపిస్తానని చెప్పి కూడా మీకు మాట ఇస్తున్నాను. మాట ఇచ్చినానంటే వెనకడుగు నేను వెయ్యను, జీవితాంతం మీతో ఉంటాను నేను కాదు, కానీ మాట మాత్రము నేను తప్పనని చెప్పి కూడా ఉదండపూర్ రిజర్వాయర్ కింద ముంపు గ్రామాలకు ప్రతి ఒక్కరికి మాట ఇస్తున్నానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఆ రోజు పాదయాత్ర కోసం వస్తే నేను ఇంతకుముందే కార్లు వచ్చేటప్పుడు మాట్లాడుతున్న అశోక్ అన్నతోని, ఆ రోజు నేను పాదయాత్ర కోసం వస్తే మిమ్మల్ని భయపడించి ఒక్కరిని కూడా నా వంట రానియకుండా చేసినారు. ఈ రోజు నాకు అదృష్టం, త్యాగం చేసిన మీరు ప్రతి కుటుంబంతోని నేను ఈ రోజు మీతోని భోజనం చేస్తున్నంత అదృష్టము నాకు ఈ జన్మలో దక్కిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను.
అనిరుద్ రెడ్డి గారి నాయకత్వం, అనిరుద్ రెడ్డి గారి నాయకత్వం, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారి నాయకత్వం.
ఉదండపూర్ వాసులకి ఎవరిదైతే లిస్ట్ లో పేరు లేదో బాధపడాల్సిన అవసరం లేదు. నేను ఎవరిని రిజెక్ట్ చేయమని చెప్పలేదు, అదొక ప్రాసెస్. మన జిల్లా కలెక్టర్ ప్రతి మంగళవారం నాడు మీ గురించి 3 గంటలు ప్రతి మంగళవారం నాడు సాయంత్రం కలెక్టరేట్ లో మీ గురించి తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పేసి కలెక్టరేట్ లో 3 గంటలు మీటింగ్ పెట్టుకొని మీకోసం పని చేస్తుంది మన కలెక్టర్ గారు. మంగళవారం నాడు వెళ్ళి మీరు తొందరగా అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేసుకొని ఉదండపూర్ వాళ్ళ అవార్డు కూడా పాస్ అవుతుంది. పాస్ కాగానే మీ అమౌంట్ కూడా తొందరగానే తీసుకొస్తానని చెప్పి కూడా మీకు మాటిస్తున్నాను. ఖచ్చితంగా అది కంప్లీట్ చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఇక్కడ వాళ్ళకి ల్యాండ్ అక్విజిషన్ అమౌంట్ కూడా డిలే చేసి ఇవ్వడం వల్ల వాళ్ళు ఒక్క ఎకరా కూడా భూమి కొనుక్కోలేకపోయినారు. అంటే 40 ఎకరాలు ఉన్న భూస్వామి ఆయన భూమి ఈ రిజర్వాయర్ కిందకి ల్యాండ్ అక్విజిషన్ పోతే ఈరోజు ఒక ఎకరా కూడా కొనుక్కోలేకపోయినారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను సీఎం గారిని కోరుతున్నాను, R&R package rate increase చేయాలి. ఎందుకంటే అది కూడా అవార్డు కూడా ఎక్స్పైర్ అయ్యే టైం వచ్చిందని వాళ్ళకి అమౌంట్ వేయలేరు అని చెప్పి చెప్పడం జరిగింది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రజాపాలన వచ్చిన తర్వాత 255 కోట్లు ఇప్పటికీ R&R ప్యాకేజ్కి అమౌంట్ రిలీజ్ చేయడం జరిగింది. గత వారం 175 కోట్లు ఒకేసారి R&R ప్యాకేజ్కి రిలీజ్ చేస్తారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అదే కాకుండా నారాయణపేటలో సభలో కానీ, కొల్లాపూర్ సభలో కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ 9 లోపలనే మొత్తం R&R package complete చేస్తా అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఉదండపూర్ వాసుల తరఫున, ముంపు గ్రామస్తుల తరఫున, జడ్చర్ల తరఫున, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా తరఫున సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఖచ్చితంగా డిసెంబర్ 9 లోపల ఈ ప్యాకేజ్ పూర్తి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాను.